సెల్ ఫోన్లు చోరీ అయినా ఇతరత్రా ప్రాంతాల్లో వదిలేసి మర్చిపోయినా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని అధికారులు చెబుతున్నారు. ఒక్కోసారి ఈ విధంగా పోయిన ఫోన్లను కొందరు దుర్వినియోగం చేసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఫోన్లను వాడేవారు స్వీయ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేస్తున్నారు. గత మూడు నెలలుగా సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో చోరీ అయిన వెయ్యి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించామని చెబుతున్న సైబరాబాద్ నేర విభాగం డీసీపీ నరసింహతో ETV ముఖాముఖి.
చోరీ అయిన సెల్ ఫోన్లు పట్టుకోవడానికి, వాటిని స్వాధీనం చేసుకోవడానికి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ నేర విభాగం పోలీసులు తమ వంతు కృషి చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో గత మూడు నెలల్లో కూడా వెయ్యి సెల్ ఫోన్లు ఇప్పటివరకు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఇందుకు సంబంధించి మనతో పాటు నేర విభాగం డీసీపీ నరసింహ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ చోరీ అయిన సెల్ ఫోన్లను పట్టుకోవడానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మెయిన్గా అండి, ఈ ఇప్పుడు మొబైల్ ఫోన్స్ అనేవి ప్రస్తుత సమాజంలో విడదీ మానవులతోటి విడదీయరాని బంధం ఉన్నది. సో వాళ్ళని ఈ యొక్క మొబైల్ ఫోన్స్ పోయినటువంటి సందర్భంలో సో వాళ్ళ యొక్క ఎమోషన్సు, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, వాళ్ళ యొక్క మెమొరీసు అన్నీ మొబైల్ ఫోన్లో నిక్షిప్తమై ఉంటాయి. సో ఇవి పోవడంతో చాలామంది డిస్ట్రెస్ తోటి పోలీస్ స్టేషన్స్ రావడం, అదేవిధంగా మనకు సిఐఆర్ పోర్టల్లో వాటిని మన పోలీసులు నమోదు చేయించడం, ఒకవేళ వాళ్ళ గైడ్ చేయడం, ఇలాంటి జరిగినటువంటి సందర్భంలో మనకు వచ్చిన డేటాని సో ఇది మా డీజీపీ గారు అండ్ సిపి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు క్రైమ్స్ విభాగం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. సో మొబైల్ ఫోన్స్ ఎవరైతే పోయినాయో లేదా పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ రికవరీ చేయించాలనేటువంటి రెస్పాన్సిబిలిటీని మనం తీసుకోవడం జరిగింది. సో ఇందులో భాగంగా ఫస్ట్ ఫేజ్లో ఒక సిక్స్టీ మొబైల్స్ రికవరీ చేసి విక్టిమ్స్కి అందించడం జరిగింది. రెండవ ఫేజ్లో ఒక three hundred mobiles phones recovery చేసి బాధితులకు అందించడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఐదు రోజుల కాల వ్యవధిలోనే మనము మొత్తం ఐదు వందల డెబ్బై ఫోన్లని రికవరీ చేసి అందరి విక్టిమ్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసం మనం స్పెషల్గా ప్రతిరోజు మానిటరింగ్ చేసే విధానాన్ని, అదేవిధంగా జోన్ నుంచి ఒక్కొక్క జోన్కి కొంత సిబ్బందిని ప్రత్యేకంగా పెట్టుకొని దీన్ని ఎవ్రీడే మానిటర్ చేసుకుంటే ఎంతో పేషెంట్స్ తోటి చేస్తే ఇది సాధ్యమైంది. సో ఈరోజు మేము పడ్డంత శ్రమ కూడా ప్రజల్లో వచ్చేటువంటి రెస్పాన్స్, ఆనందం చూస్తుంటే వాళ్ళు ఇచ్చేటువంటి, వాళ్ళు రాదు తిరిగి రాదు అనుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ ఈరోజు మనము వాళ్ళకి అందిస్తూ ఉంటే వాళ్ళు నుంచి వచ్చే రెస్పాన్స్, సంతోషం అనేది పోలీస్కి ఇంత కష్టపడ్డా కూడా మనకు మంచి చేస్తున్నాం అనేటువంటి తృప్తి, సమాజ రక్షణ కోసం సమాజ సేవ కోసం చేస్తున్నాం అనేటువంటి తృప్తి అనేది పోలీసులకు ఉండిపోతుంది.
ఈ సెల్ ఫోన్ యజమానులు అంటే చోరీకి గురవ్వకుండా ఎటువంటి స్వీయ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
యా ఏ వస్తువు అయినా, సెల్ ఫోన్ ఒకటే కాదండి, ఏదైనా నగలైనా ఏదైనా కూడా మన వస్తువులకు ఫస్ట్ బాధ్యత ఎవరిది అంటే ఇండివిజువల్ది. సో వాళ్ళు జాగ్రత్తగా ఉంచుకోవడం బెటర్. సో ఎక్కడా కూడా సెల్ ఫోన్ పట్టుకొని ఎక్కడైనా తిరిగేటప్పుడు కానీ ఏదైనా కొంచెం ఈజీ వేలో ఉండకుండా దాన్ని ఒక ప్రత్యేక జాగ్రత్తతోటి వాళ్ళు హోల్డ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దొంగతనాలు చేసినటువంటి మొబైల్స్ని సైబర్ నేరాలకు కూడా ఉపయోగిస్తున్నారు కాబట్టి మన యొక్క జాగ్రత్తతో ఉంటే మనం సాధ్యమైనంత వరకు ఇవి చోరీ కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయొచ్చు.
గత మూడు నెలల్లో వెయ్యి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పచెప్పారు. ఒక ఉన్నతాధికారిగా మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ ఫీలింగ్ ఏంటి?
యా, ఎవరికైనా ఇప్పుడు we are meant for public service. So public service చేస్తూ వాళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తుంది, మంచి రెస్పాన్స్ వస్తుంది అని అంటే it is very happy to any officer. So as a part of police ఇది మా బాధ్యత కాబట్టి we are doing our work. So దీన్ని ఇంకా కంటిన్యూ చేస్తాం. ఎక్కడైనా అల్టిమేట్లీ ప్రివెన్షన్ ఆఫ్ this అఫెన్స్లు అనేది మా బాధ్యత. ఒకవేళ అయిన తర్వాత డిటెక్షన్ చేయడం కూడా మా బాధ్యత. ఈ సందర్భంలో ప్రజలందరికీ కూడా మేము వేడుకోవడం జరిగింది, మీరు కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీసుగా సేవలు అందించాలి. మీ ఏరియాలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతుంటే డయల్ హండ్రెడ్ చేయండి. ఎవరైనా అనుమానాస్పదంగా మీకు కాల్స్ చేసి థ్రెట్ చేస్తున్నప్పుడు, సైబర్ క్రైమ్ రిలేటెడ్ థ్రెట్ చేస్తున్నప్పుడు ఇమీడియట్లీ లోకల్ పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. అదేవిధంగా మీరు కూడా మీ వంతుగా మీ యొక్క కమ్యూనిటీలలో నేను సైతం అనే కార్యక్రమం కింద మీరు సాధ్యమైనంత వరకు సీసీటీవీలు పెట్టి ఆ సీసీటీవీలు కంటిన్యూస్ పనిచేసేటట్టు చూస్తూ, ఎప్పుడైనా పోలీస్ నేరాలు జరిగినప్పుడు ఆ సీసీటీవీలని వాళ్ళకి యాక్సెస్ ఇవ్వే ఇచ్చేటట్టు చూస్తూ నేరాలను నిరోధించడానికి ప్రజలు కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీసుగా సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని మేము ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంది.
ప్రధానంగా సెల్ ఫోన్ల చోరీలో పోలీసులు తమ వంతు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే సెల్ ఫోన్ యజమానులు ఉంటారో వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫోన్లు పోకుండా వాళ్ళ ఫోన్లకు వారే బాధ్యత వహించాలి. అదేవిధంగా ఫిర్యాదులు అందిన వెంటనే, సెల్ ఫోన్లకు చోరీలకు సంబంధించి ఫిర్యాదులు అందిన వెంటనే సిబ్బంది తక్షణం స్పందించి వాటిని పట్టుకునేందుకు కృషి చేస్తున్నారని నేర విభాగం డీసీపీ నరసింహ చెప్తున్నారు. కెమెరామెన్ రాజు యాదవ్తో శ్రీనివాస్, ETV News, హైదరాబాద్.